ఏ దొరసాని నాకు వచ్చేనమ్మా,
నాకు వచ్చేనమ్మా, మీ సర్వలకు దొరసాని నాకు అవరా దొరసాని నాకు నొచ్చానమ్మా, ఈ దేవతలకు పాపాద్ర వారి పట్టు నాకు పెట్టేనమ్మా, కల్లాకు ఆభరణ ఆహా నిర్మీత మేలి చెట్టు నీలమ్మ కాకులు దొరసాన మేలి చెట్టు దసపగా దొరసాని నాకు నొచ్చానమ్మా, ఈ దేవతలకు పాపాద్ర
దొరసాని నాకు వచ్చేనమ్మా. దొరసాని మిండగాడొచ్చానమ్మా. ఏ స్థానములకు వాంచండి నయ్యలన్నా.
లే పాడనైనా.
దొరసాని మిండగాడొచ్చాను.
ఏ మనవడన్నమాట.
మనముడు
మరి నువ్వు నాకు మనవడా?
కాదు, నీ మూడో మొగుడు మనముడు కాక ఇంకేమే
నీ 16 పండ్ల మీద నా పట్టడు.
ఉంటే ఉంటే మళ్ళా లేకుండా నేను మంచి లేకుండా కనుక్కోండి అమ్మా.
ఓ ఏ లేకంటే ఓ ఏం చేస్తావు అంతకాక?
గొంతు మూసుకొని ఉంటా.
ట్రాయ్ ఎవరు బాబు నువ్వు?
నేను తెలీదా?
తెలియదు నైనా.
నా పేరు తెలీదా? నా పేరు తెలిసినా ఐఎమ్ చిరత.
ఏమి చిరత? చిరత అనగా అడవిలో ఉంటుంది, ఇక్కడికి ఏమిటికి వస్తారు ఊర్లోకి?
అడవిలో ఉండే జింకలతో కుందాలతో తినే చిరత.
మరి ఇక్కడ
నేను ఊర్లో చికెన్ మటన్ తినే చిరత.
ఓ ఈ పొద్దు ఏ హిండ్ల లేకుంటే ఏను బాగా తిరుగుతుంది మేము.
లేదులే, మన వల్ల నేను
ఓ తలారి అంటే మా తలారి ఎవడవన్న మాట నీవు. మరి ఇది ఏమిరా ఇది?
ఓ అంటే ఇదే ఓ పని అయిపోయిందమ్మా.
ఏమి
ఇప్పుడు నా ఫ్రెండ్ ఈ కటింగ్ షాప్ పోయి కప్ కటింగ్ చేపించుకొచ్చిందా, Strip cutting.
ఏది cutting? Step cutting.
యాడ చేపించింది కటింగ్ అంటే చింతామణి లేరా.
అవును.
ఏ నాకే అట్లా చేయలేరా అంటే అంటే ఏ నీకు ఎంటికలు లేవురా అంటే ఏ ఏమో ఆదో బాధో పడి ఎంటికలు ఎత్తుకొస్తాను, నాకే అట్లా కప్ కటింగ్ చెప్పారు అంటే
చెప్పు కటింగు.
అందుకు ఫోన్ చేస్తామా 6:30కి ఇటుకు వచ్చేస్తే మీ ఊర్లోకి
ఏమైనా మా ఊర్లోకి? అవునులే.
వచ్చేసి అందరి దగ్గర పోయి పెట్టుకొచ్చి పెట్టుకోను.
ఏంటిరా
ఎంటికలు లేదు, ఎంటికలు ఎంటికలు.
అందరి దగ్గర పోయి పెరుకొని వస్తే వాళ్ళ మొగుళ్ళు ఊరికైనా ఉండరా?
ఓ పెద్దమ్మ నీ ఉన్నాయేమో గుర్తుపెట్టుకో. ఓ నా ప్యాంట్ మీద
అయ్యో నాకు ఏర్కొర నీది పెరకపోయిందా
పెట్టుకుపోయిందా ఏమే
సారీ. మరి అది తీసేసి భద్రంగా లోపల పెట్టేసి రాకునైనా.
చూసి బాగుండవా?
అబ్బా ఇదేమి యాలరా?
ఇది రియల్, ఇది డూప్లికేట్ దేకో.
ఓ ఇదే, ఓ దేవక ముట్టుకొట్టుకుపోని.
ఇప్పుడు దీన్ని ఏం చేయాల?
అప్పయో మన ఆ ఏడంతస్తుల మేడలో లాకర్ ఉంది కదా, ఆ లాకర్లో దాచిపెట్టరా పోనైనా.
మేడలో కలుసునుండు, నా గూటాన్ని తగిలేసుకుంటాను.
ఎలా ఆడ తగలేసుకుంటే మేకలు చూసి పొద్దున కరకని కొరకేస్తారా?
ఇప్పుడేం లే, కొత్తగా ట్రిమ్మింగ్ మిషన్ వచ్చిందాయి, సదరం అయిపోతాయి ఇట్లా తోమేస్తే.
ఎట్లా? ఓ సదరం అయిపోతే అది ఎగిరిపోతుంది.
ఇప్పుడు దీన్ని లాకర్లో పెట్టాల,
లాకర్లో పెట్టుకో.
పెట్టేస్తాను ఉండమా. ఓ ఉందా అట్లా? ఓ లాకర్ భీమ్ చేతి
బీగం చేసి నా దగ్గర ఉంది.
నీ దగ్గర ఉందా? ఓ బిర్రలోకి పెట్టేస్తున్నా పెట్టేస్తున్నా పెట్టేస్తున్నా.
పెట్టేపో పెట్టేపో.
మొన్న కాయ
యాడ్రా నా లాకర్ హౌస్ఫుల్.
హౌస్ఫుల్లో
లోపల ఉంచుడి.
లోపల ఉండేది
మీ అప్పని దగ్గర ఉంది బీగం ఇప్పిస్తా.
మా ఇంటి దగ్గర.
అంటే నా రెడ్డి వారి దగ్గర ఈటికే
సరే సుడే, ఓ ఇటుకొచ్చిండవు కన్నా నువ్వు ఎగురు పైకి.
తలారి. నేను ఎగరలేను బాబు.
అవును అని
అంటే నా ఊరు ఏది అన్నమాట. మరి తెలియదు ఆలకించలేనా?
చెప్పు తిను.
మరి ఉత్తర దేశము ఓలుకున్నారా నాది పట్నాము నేను ఓయమ్మ ఓలుగుండా పరిపాలన చేసి రాఘవల్లారెడ్డి అని నా భరతాన. మరి రాఘవలారెడ్డి భార్య ఉన్నది దొరసాని.
నాకు.
తలారి,
స్టాప్.
అటు ఉత్తర దేశం ఓలగుండ పట్టణము, అటు ఓలగుండ పరిపాలన చేసేవారు పెద్ద రాఘవరెడ్డి.
ఉత్తర దేశం బోడిగుండ్ల పరిపాలన, బోడిగుండ్ల పరిపాలన చేసే పెదరాఘవరెడ్డి చెప్తాను.
ఏడదే ఓలుగుండ పరిపాలన చేసేవారు. అటు రాఘవరెడ్డి భార్యమైన నన్ను భావ దొరసాని నాగం దొరుకుదనైనా.
అంటే తొరటేనమ్మంటే నువ్వేనా?
దొరత అనేది నాకు ఇది కాదు బాబు, దొరసాని నాగమ్మను.
నువ్వు ఉండొచ్చు,
ఏమి
నువ్వు దొరసానమే ఉండొచ్చు. నీ కాటికి అక్కడ తిరుగుమా? అయ్యో అక్కడ తిరుక్కో, అంత ఎమకలు ఎలబారండి ఎలక కాదమ్మా, వద్దులే ఎడకినే
ఏమి ఎలా యాడా దిగులు పడతాండవా? పుచ్చుకుంటాయి దిగులు పడతాండవా? ఏ దాంట్లో ఉండే సారం నీకేం తెలుసురా?
దాంట్లో ఉండే సార్ మా
దాంట్లో ఉండే సారం నీకేం తెలుసు? దాని టేస్ట్ చూసిండే నువ్వు.
అమ్మా.
తలారి హలవరి కానీ మరి మా రెడ్డి వారు ఇక్కడ ఉన్నారు నాయన
అప్పుడు లోపల ఉన్నాడు.
లోపల.
ఓ అప్పుడు ఇలా ఆడిపోయినాడా?
మరి యాటికి నాయన ఒకసారన్నా చూపించినైనా, ఒకసారన్నా బాబు, ఒకసారన్నా ఓకేతో చూపించరా.
చూపించాలా? ఇవిడొద్దు దిగులు పడ, ఇవిడొద్దు దిగులు పడతావా? అవి దిగులు పడతావా? ఏం పిడిచి గిడిసి వచ్చింది మళ్ళా నీకు.
ఏడిదే ఏడిది నేను చూపిమనిందే.
ఏం చూపించు, ఏమో చూపిమంటాడు.
అయ్యో తప్పుడు నా బట్ట, నా భర్త గారు
ఓ వేసుకొని వెళ్ళిపోనా? ఆయన నిలబెడతాండే.
ఆయనకి దిగులెత్తుకునేసింది.
ఏమి
ఒకసారి నా భర్త గారు ముఖము చూపించమనరా.
లోపల ఉన్నాడు ఉండి వస్తాడా?
మరి పిలుస్తావా?
అప్పుకే 9 నెలలు అయిందే.
అట్లా నాత నాత ప్రాణనాథ నా ప్రాణనాథ మరి నా ప్రాణోనాథ మరి దండమండి 10,000 దండమే నా ప్రాణోనాథ మరేటి వారు మరి మీకు తల 10,000 దండమే నా ప్రాణోనాథ మరేటి వారు. దండములే ప్రాణనాథ నీకు చాలా దండములు. రెడ్డి వారికి వందనాలు. కాకి రెడ్డి వారికి దండములే చేసినది.
ఆ కన్నవయ్యా ప్రాణనాథ నీకు చాలా వందనములు. మరి మీ బంగారు పాదములకు 10,000 వందనములండి నాథ.
సుఖీరస్సు దీర్ఘాయుష్మతో తెలివే భామ కాంతామణి. ఆహా.
ఓ ఉన్నపడ్డా అమ్మకి వెనక్కి చీర ఏడు చూసిందిరా?
ఏయ్ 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 కాంతామణి.
చీర విసిపించండి సెజ్జలా మైకో లోపలికి పో. ఓ అమ్మ అమ్మ డ్రియా,
ఏయ్ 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 ఏయ్. రా
అమ్మ డ్రియా,
రారా.
అమ్మకి
పెద్దవారి భార్యతో నీకేం పని ఉంటుంది?
చీర విసిపించాడా? ఎక్కడ వెళ్ళిపోయింది అమ్మ?
తలారి, ఏం మీ అమ్మ మీద అంత అనుమానం ఏమరా నీకు?
కాదు బా, నీకు చెప్తా, నీకు బొల్ల దిగులు భయం లేకుండా అయిపోయింది.
ఎలా?
నీ దిగులు ఆయనకు లేకుండా అయిపోయింది. రన్ను ఉండి ఇటుకే.
ఏ సన్ననా బట్ట కాదురా, ఎంత ఎంత సన్ననా కొడుకు అనేది అందుకేరా.
ఏ మీ అమ్మది కాదు తప్పు, నడుము తప్పు, కందిరీగ నడుము.
అది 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 ఈ దేశంలో ఈ కర్ణాటకలోనే లేదు ఆ నడుము.
ఏమే ప్రణేశ్వర?
కాంతామణి, ఇటువంటి సమయం నీ సభాములకు వచ్చావు కదా,
అవునండి
మరి నా ముందర ఒక్కసారి ఆటపాటలు వాడి నా మనసు సంతోషపడుతుమ కాంత.
తాత ప్రణేశ్వర, మరి ఎలాగో తెలియదు, ఆలకించండి. ఆహా, మనసు నాదే మమత నీదే, నా వడవే నేను నీ దారను. ఆహా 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 చిగురు మామిడి పందిళ్ళ నీడ నిలిచింది చిలక నీ కోసం. ఆహా చిగురు మామిడి పందిళ్ళ నీడ నిలిచింది చిలక నీ కోసమే. మనసైన చిన్న కాడ సొగసైన అందకాడ నీళ్ళు దారను నేను నీళ్ళు దారను. కనుల కాటుక కళ్యాణ నగుము గల గల నీ కోసం కనుగ కానుగ కళ్యాణ తిలకం నగుము గల గల నీ కోసమే. మనసైన చిన్నవాడ నన్ను వీలే అందగాడ నా వాడను నేను నీ వాడను. పూలు తల్లి పన్నీరు తల్లి దీవించి మా వారు పంపేరు. ఆహా పూలు తల్లి పన్నీరు తల్లి దీవించి మా వారు పంపేరులే. ఆహా మనసైన చిన్నవాడ సొగసైన అందగాడ నీ తోడుగా నన్ను నీ తోడుగా.
కాంతామణి.
ప్రణేశ్వర, ఎందుకు నీకు ఇంత అనుమానము?
ఏయ్, సన్నవారికంతా ఆబుద్దులేలే, రెడ్డి వారితో చూస్తే వాళ్ళకి కుళ్ళువే.
ప్రణేశ్వర, ఎంతైనా ప్రణేశ్వర
కాంతామణి, సరే, ఇటువంటి సమయంలో నా ముందర ఆట పాటలు మరి నాది ఒకరు కాంతమదేవి.
ప్రణేశ్వర మరి తెలుపండి నాత.
అయిన మన 7 మంది కొడుకులు ఏకమనే పోయినారు సేద్యాలు చేయడానికి.
అవును కదా.
కనుక మన సేద్యాలు అల్లాకులమనే కావున కాంతామణి, చిన్న కుమారుడికి వెద్దలు కావాలంటూ భయపట్టబోతున్నానవి.
శివ శివ పరమేశ్వర నాత. అవును
అద్దాల మేడకి వెళ్ళి సత్యభోజనం కైకొని రమ్మదేవి.
ప్రణేశ్వర, మరి నేను సత్యమూట కడతాను కానీ కాదు, ఒక రోజన్నా ఇంట్లో ఉండవా నువ్వు?
ఆహా, సరే, రాజు పరిపాలన చేస్తుంటాము కదా.
ఒక రోజన్నా ఏమే కాదు పయ్యా, అట్లా కాదు. అట్లా వండుకొని 7 మంది కొడుకులతో కనేసిండ్లా.
నువ్వా? నా బొసుకు.
ఏయ్, ఏయ్!
లేరని బోసు కింద నా శకం.
ఆహా, కాంతామణి, తడవ దగ్గర అద్దాలు మెడకు పోయిరమ్మదేవి.
నాతా. మరి అలాగని వెళ్ళి వచ్చింది కదా, లారీ రేస్ అన్నవాడు అనుకొస్తావా?
అయిపోయింది పైన, పదం పదం.
అక్కడ.